తిరుమల తిరుపతి దేవస్థానంకు వచ్చే భక్తుల కోసం తీర్థ ప్రసాదాలను అందించడానికి శ్రీ వేంగమాంబ అన్నదాన సత్రం ఏ విధంగా అయితే ఉంటుందో, అయోధ్యలోని ఆ బాలరామచంద్రుని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల కోసం భోజనశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దేశంలోని నలుమూలల నుంచి ఇక్కడికైతే భక్తులు వస్తూ ఉంటారు. ఎన్నో రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ఆహారపు అలవాట్లు కలిగి ఉంటుంది. అదే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక్కొక్క రాష్ట్రానికి తగ్గట్టుగా ఇక్కడైతే భోజనశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నార్త్ ఇండియా వంటకాలు, సౌత్ ఇండియా వంటకాలు, అలాగే మనకి సపరేట్గా చూసుకుంటే పంజాబీ భోజనశాల, ఢిల్లీ భోజనశాల మరియు మన తెలుగువారి కోసం ప్రత్యేకంగా ఆంధ్ర భోజనశాల, అలాగే దక్షిణ భారతదేశం కోసం ప్రత్యేకంగా దక్షిణ భారతదేశ భోజనశాల అని చెప్పేసి చాలా భోజనశాలలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మేమైతే ఇప్పుడు పంజాబీ భోజనశాలకు అయితే వచ్చాం. అయోధ్యకు వచ్చే భక్తుల కోసం ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అన్ని ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. ఏ ఒక్క భక్తునికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. భోజనశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వసతి గృహాలను ఏర్పాటు చేయడం జరిగింది. సీనియర్ సిటిజన్స్ కోసం ఇక్కడైతే మనకి వేడి నీళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా మనకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఎటువంటి వెయిటింగ్ పీరియడ్ ఉండదు అనమాట. మనం డైరెక్ట్గా అయితే దర్శనానికి వెళ్ళిపోవచ్చు. మన తిరుమల తిరుపతి దేవస్థానం లాగా మనల్ని అయితే ఇక్కడ వెయిట్ చేయించడం జరగదు. అంటే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని అయితే కొంచెం టైం తీసుకొని పంపిస్తూ ఉంటారు. అలాగే అయోధ్యలో కొన్ని లక్షల మంది భక్తులైతే రోజువారీ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయినా సరే వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తుల్ని ఎక్కడ ఆపకుండా దర్శనానికైతే పంపిస్తూ ఉంటారు. ఆ స్వామివారి దర్శనం అనేది కేవలం ఒక గంట సమయంలో మాత్రమే మనకి దర్శనం అనేది పూర్తవుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి దర్శనం కూడా అవుతుందన్నమాట. ప్రస్తుతానికి ఇక్కడైతే మనమే వెళ్ళేసి మనకి ఎటువంటి భోజనం కావాలో ప్లేట్లో వడ్డించుకొని తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. వడ్డించే వాళ్ళు సపరేట్గా ఉంటారు. మనమైతే అక్కడికి వెళ్ళి మనకి ఎటువంటి భోజనం కావాలో పెట్టించుకొని తీసుకొచ్చుకోవాలన్నమాట.